ఏవండి, మీకోసం ఒక షర్ట్ కొన్నాను.
అవునా? బాగుంది. ఎంత?
ఆరు వందలు.
ఆరు వందలా? అయితే నా సగం వాటా నీకు పంపించేస్తా.
అయ్యో, ఎందుకండి మీకోసం కొన్న దాంట్లో మళ్ళీ సగం సగం?
ఎవరి కోసం కొన్నా సమానత్వం సమానత్వమే.
మ్మ్.
Madam order
మ్మ్. ఎంత?
five hundred.
హ్మ్.
నా వాటా బాటిల్ నేను పెట్టేసా.
ఏవండి, నేను కొత్త చీర కొన్నాను.
అవునా? బాగుంది. ఎంత?
ఐదు వేలే.
ఐదు వేలా?
మ్మ్. అందులో మీ సగం వాటా రెండు వేల ఐదు వందలు నా అకౌంట్లో కొట్టేసండి. సమానత్వం కదా. మ్మ్? హ్మ్.
ముంచేసింది.
సాయిగడు ఒక అమ్మాయిని ప్రేమించాడు కదా, ఆ అమ్మాయికి వేరే వాళ్ళతో పెళ్ళి అయిపోయింది. పెళ్లిలో ఆడొచ్చి పెద్ద గొడవ.
నా కప్పు నేను తీసుకెళ్తా, మీ కప్పు మీరు తీసుకెళ్ళిపోండి. అంజు, వాషింగ్ మిషన్లో బట్టలు తీసా. నా బట్టలు నేను ఆరబెట్టుకున్నా, నీ బట్టలు నువ్వు ఆరబెట్టుకో.
<laughs> ఏంటి బావా అన్నీ నావి నీవి అని వాటాలు వేసుకుంటున్నారు, మనమేనా కలుపుకుంటూ పోవచ్చు కదా.
కనీసం వాడున్నన్ని రోజులన నీది నాది అని కాకుండా మనది అని అనండి ప్లీజ్. మళ్ళీ వాడికి లేనిపోని డౌట్లన్నీ వస్తాయి.
సర్లే. అంజు, మన కట్ డ్రైయర్ ఎక్కడ ఉంది? కనపట్లేదు.
బావా మీరు నాది నీది అని విడిగానే మాట్లాడుకోండి, వినడానికి కొంచెం అదే కంఫర్టబుల్గా ఉంది.
ఏవండి కాఫీ?
Thank you. అదేంటది, నా కప్పులో కాఫీ కన్నా నీ కప్పులో కాఫీ ఎక్కువ ఉంది. ఓ పని చేయి, అది వంపేసుకుని రా, లేదంటే ఇది నింపుకొని రా.
ఒంపుకోడాలు నింపుకోడాలు ఎందుకులేండి, కావాలంటే మీరీ కప్ తీసుకుని నాకు ఆ కప్ ఇవ్వండి.
అబ్బబ్బా, అలా వద్దు. అలా అయితే సమానత్వం ఎక్కడ ఉంటుంది? అయితే వంపేసుకుని రా, లేదంటే నింపేసుకుని రా.
బా, ఇప్పుడే కిచెన్లో పనంతా చేసి అలసిపోయాను. అటు ఇటు తిరగడం నా వల్ల కాదు. కావాలంటే మీరే వెళ్ళి సమానంగా పోసుకొనండి, వెళ్ళండి.
అది ఎలా అవుద్ది? సమానత్వం నీ వల్ల పోయింది కాబట్టి నువ్వే సమానంగా వేసుకొని రావాలి. వచ్చినప్పుడు తినడానికి ఏమైనా తీసుకురా.
నాకు కూడా సగం ఇవ్వండి, తింటాను. మీరిలా సగం చేస్తే సమానంగా వచ్చిందో లేదో ఎలా తెలుస్తుంది?
మరేం చేయాలి?
ఆ నువ్వుల చిక్కీలో ఒక్కొక్క నువ్వు తీసి దాన్ని లెక్కపెట్టి అప్పుడు ఇద్దరికి సమానంగా పంచండి.